మరి రేపు జరగబోయేటువంటి ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు అయినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల శంఖారావంలో మహబూబ్ నగర్ తర్వాత రంగారెడ్డి జిల్లా మేడ్చల్లో ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ మేడ్చల్ సభను విజయవంతం చేసి ఇక్కడ ఉండేటువంటి రేపు వచ్చేటువంటి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవటానికి నాంది పలికేదానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సభ. ఈ సభలో అనేక విషయాలు మనం చర్చించుకుంటాం. తొంభై రోజులు మన పరిపాలన ఏ విధంగా సాగింది, జరుగుతున్న పరిణామాలు ప్రజలు ఏమనుకుంటున్నారు, మరి ఒక ముప్పై రోజు మూడు మాసాలు కూడా అధికార దాహాన్ని, అధికారం పోయిందని తిరిగి అధికార దాహం కావాలని తాపత్రయపడుతున్నటువంటి నాయకుల గురించి మీరు రోజు పత్రికలలో, మీడియాలో చూస్తూనే ఉన్నారు. అలాంటి నాయకులను మనం ఏమాత్రం కూడా సహించేది లేదు. వారిని ఇక్కడ దరిదాపులో కూడా రానియం అనే ఆలోచనతోని ఉన్నాం. అందుకు కార్యకర్తలు మాత్రం ఏమాత్రం చింతించవలసిన అవసరం లేదు. నిజమైనటువంటి కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వారి సహాయంతో పార్లమెంటు సీటు గెలిపించుకుంటాం. కానీ ఒకరిద్దరు వస్తేనే పార్లమెంటు గెలుస్తుందని ఆలోచన మాత్రం పార్టీకి లేదు. అలాంటి దుర్మార్గులను, దొంగలను, ల్యాండ్ గ్రాపర్లను ఏమాత్రం కూడా తీసుకోము. అలాంటి ల్యాండ్ గ్రాపర్ మాజీ మంత్రి మల్లారెడ్డిని తప్పకుండా తెలియజేస్తా ఉన్నాను. ల్యాండ్ గ్రాపర్గా నిన్న మొన్న కూలగొడుతుంటే వాళ్ళ అవస్థలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఏ విధంగానైనా ముఖ్యమంత్రిని సన్నిహితం చేసుకోవాలని ముఖ్యమంత్రి సలహాదారు ఉన్నటువంటి మరి వారి దగ్గరికి వెళ్ళి మరి పొద్దున్నే లేవకముందే పోయి కూర్చొని ఏదన్నా క్షమించండి, నేను చేసిన తప్పును క్షమించండి, ముఖ్యమంత్రి గారితో నాకు ఇంటర్వ్యూ ఇప్పియండి మాట్లాడతామంటే ఆయన తిరస్కరించి ఇంటికి ఎలగొట్టిండు. ఆ విధంగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఒకసారి ప్రెస్ సోదరులు కూడా చెప్పాలనే ఆలోచన మీడియాలో మరి సోషల్ మీడియాలో అనేకమైనటువంటి పోస్టింగ్లు పెట్టుకొని ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి కార్యకర్తలు ఎవరు ఆధారపడద్దు. ఇలాంటి దుర్మార్గులను మనం తీసుకునే ఆలోచన లేదు. కాబట్టి ఈ యొక్క సభను పెద్ద ఎత్తున మనం సక్సెస్ చేద్దాం. తప్పకుండా మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఎవరిని ఇచ్చినా పీసీసీ అధ్యక్షుడిగా, ముఖ్యమంత్రిగా, ఈ ప్రాంత మాజీ పార్లమెంటు సభ్యుడిగా వారు ఎవరిని ఇచ్చినా తప్పకుండా మేమందరం కూర్చున్నట్టి నాయకులం, పోటీ చేసిన నాయకులు కానీ ఇతర నాయకులు అందరం కలిసి గెలిపించే బాధ్యత తీసుకుంటాము మనవి చేస్తూ, మరి ఈ సభను మనం మేడ్చల్లో నిర్వహిస్తున్నారు కాబట్టి మేడ్చల్లో ఉండే లీడర్లకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని రేపు సభను జయప్రదం చేయాలి. మిగతా నాయకులందరూ కూడా, పోటీ చేసిన నాయకులు కూడా మన సభను జయప్రదం చేసుకోవడానికి శ్రద్ధ తీసుకొని ముందుకు పోదామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నాం.